Hello friends, hi, Habi all in one channel. Welcome to Habi all in one channel. ఈరోజు నేను చికెన్ సేమియా ఎలా చేయాలో చూపిస్తానండి, ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు, ఈ సేమియా బ్రాండ్ తీసుకున్నానండి ప్యాకెటు. ఒక ప్యాకెట్ సేమియా తీసుకొని ముందుగానే బేషన్లో వేసి ఉంచాను. నెక్స్ట్ అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఒక టమాటా తీసుకున్నానండి, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. దానికి కావాల్సినది అల్లం వెల్లుల్లి పేస్టు, అరకిలో చికెన్ ముక్కలండి. ఈ చికెన్ని కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక 5 నిమిషాల వరకు కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టేశాను అనమాట. ఆల్రెడీ ఉడకబెట్టి ఉంచాను చికెన్ని. లవంగా చెక్క, కారం, పసుపు, తగినంత ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా చక్కగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్, కొంచెం నెయ్యి. ముందుగా స్టవ్ వెలిగించి పొయ్యి మీద బాండి పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిలు, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత అందులో 2 లవంగాలు, 2 చెక్క వేసుకోవాలి. లవంగా చెక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ప్యాకెట్ సేమియాకి 3 ఉల్లిపాయలు తీసుకున్నామండి. 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని చక్కగా ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. ఇలా ఒక 10 నిమిషాల వరకు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి.
తొందరగా చేసేయచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనము చికెన్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం పసుపు ఆల్రెడీ యాడ్ చేసాం అనమాట. అందుకని ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అటు ఇటుగా తిప్పాలి. నెక్స్ట్ ఇందులో ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి చక్కగా కలుపుతూ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ సేమియా, చికెన్ సేమియా చేసేటప్పుడు చికెన్ పీసెస్ కొంచెం సన్నగా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలండి. పెద్ద పెద్ద ముక్కలు వేయకూడదన్నమాట. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయినంతసేపు చక్కగా వీటన్నిటిని కలుపుకుంటూ మనము ఒక 10 నిమిషాల వరకు మళ్ళీ ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత ఇందులో ఒక టమాటా సన్నగా కోసి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఒక టమాటా ముక్కల్ని, పుదీనా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, వీటన్నిటిని యాడ్ చేసుకొని చక్కగా స్పూన్తో కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో 2-3 స్పూన్లు కారం యాడ్ చేసుకుందాం. ఈ చికెన్ సేమియా కొంచెం స్పైసీగానే ఉండాలండి, లేకపోతే స్వీట్నెస్ వస్తుందన్నమాట. అందుకని 3 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నాం. ఎందుకంటే ఆల్రెడీ మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు 4 యాడ్ చేసాం కదండి. ఈ కారము ఆ పచ్చిమిరపకాయలు స్పైసీగానే ఉంటుంది.
ఇప్పుడు సేమియా ఇప్పుడు ఈ కర్రీలో మనము చూస్తున్నారా ఫ్రెండ్, ఈ గ్లాస్తో అయితే మనము 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. సేమ్యాలు కదండి, కొంచెం తక్కువగానే యాడ్ చేసుకుందాము. అంతకైతే సేమ్యాలు తర్వాత చూసుకొని అప్పుడు ఇంకో అర గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ ఎక్కువైనాయి అనుకోండి, సేమ్యాలు మెత్తగా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఉంచేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా వాటర్ మరుగుతూ ఉండగా మనము సేమ్యాలన్నిటినీ ఇందులో కలిపేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా సేమ్యాలు బాండీలో వేసి ఆ కర్రీలో కలిసిపోయినట్టుగా చక్కగా స్పూన్తో కలుపుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా ఎలా పడితే అలా కలపకూడదు, ఎందుకంటే ఈ సేమ్యాలన్నీ మరీ సన్న సన్న ముక్కలుగా అయిపోతాయి సేమ్యాలు. అందుకని కొంచెం స్మూత్గా ఇలా కింద పైన చేసుకోవాలి. 2.5 గ్లాసులు వాటర్ యాడ్ చేసాం కదండి, అయినా కూడా కొంచెం చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇంకొంచెం వాటర్ పట్టేటట్టుగా ఉన్నాయి. అప్పుడు కొంచెం వాటర్ చేతితో తీసుకొని అలా చుట్టూతా చిలకరించుకోవాలి. ఇలా చిలకరించుకొని ప్లేట్ పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు సన్నటి సెగ మీద ఉంచేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా కలుపుతుంటే చూస్తున్నారా ఎంత పొడి పొడిలా ఆడుతూ చికెన్ సేమియా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము మీకు ఇష్టమైతే నిమ్మకాయ రసం అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవాయిడ్ చేస్తున్నాను. కొంచెం చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ స్పూన్తో ఇలా కదిలించి సేమియా మొత్తాన్ని ఇలా కదిలించుకోవాలి. ఇలా కదిలించి అయిపోయిన తర్వాత ఈ చికెన్ సేమియా పైన కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ సేమియా రెడీ. చూస్తున్నారా ఫ్రెండ్స్, చికెన్ సేమియా రెడీ. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చూస్తున్నారా ఎంత పొడి పొడిలాడుతూ ఎలా ఉన్నాయో స్పూన్లో. టేస్ట్ చూసి చెప్తానే.
చాలా బాగున్నాయండి. ఉప్పు కారం కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఇలా ఇంట్లో చికెన్ సేమియా తయారు చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరంతా ఇలా ట్రై చేసి చికెన్ సేమియా టేస్ట్ ఎలా ఉందో నాకు కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నలుగురికి తెలుస్తుంది. ముందు ముందు తీసే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతాయి. ఓకేనా friends? Okay, bye, until then.